Wish you a very happy birthday to Likhil Sambasiva Bhimisetti. Many more happy happy returns of the day మా. హలో హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మాత్రం చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని, హ్యాపీగా హెల్తీగా లైఫ్ స్టైల్ లివ్ చేయాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. ఈ వీడియో ఏంటంటే, నేను ఇన్స్టాలో యూట్యూబ్లో ఎన్నేండ్లకు పేద పండగ వచ్చే అన్న సాంగ్కి నా యొక్క ట్రిప్ని షేర్ చేసుకున్నప్పుడు చాలా గ్రేట్ రెస్పాన్స్ వచ్చిందండి. ఇది నేను ముందుగానే ఎక్స్పెక్ట్ చేశాను, బట్ ఇంతలా వస్తుంది అనుకోలేదు. చాలా మంది పర్సనల్గా కూడా కాల్ చేసి వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్సెస్ని కూడా షేర్ చేసుకుంటున్నారు. అక్క మేము అక్కడికి వెళ్తే మా మొక్కులు ఇలా తీరినాయి, ఎంత కష్టమైన పనైనా సరే అక్కడికి వెళ్ళి మొక్కున్నామంటే మన మొక్కుబడులు తీరిపోతాయి అక్క, మన యొక్క కష్టాలు పోతాయి అక్క, మేము ఇలా కోళ్ళని తీసుకెళ్ళాం, మేకల్ని తీసుకెళ్ళాం, ఇలా జాతర జరిపించి మరీ చేసుకున్నాము అని చెప్పన్నారు. అది వన్ ఆఫ్ the reason అయితే, ఇంకొక రీజన్ ఏంటో చెప్పమంటారా? మనందరం కలిసి హ్యాపీగా టుగెదర్గా అంటే స్ట్రాంగ్గా మన రిలేషన్స్ ఉండాలి అంటే ఇలా అప్పుడప్పుడు కలవాలండి. పండగలకి అకేషన్స్కి కాకుండా ఇలాంటి బయట ట్రిప్స్ కూడా చాలా బెస్ట్ రిజల్ట్ వస్తుంది అండ్ బెస్ట్ మోటివేషనల్గా ఉంటుంది అండ్ ఒక్కొక్కళ్ళ మనసుల్లో ఎంతెంత ఉంటుందో కూడా తెలుస్తుంది. ఇంతకీ ఈ వీడియో ఏంటో మీకు అర్థమైపోయింది కదా. మా మామయ్య మనమడి first year birthday celebration video అండి. మా మామయ్య కొడుకు ఏంటంటే మొక్కున్నాడంట ఫస్ట్ బర్త్డేకి ఇట్లా పెనుగంచిప్రోలు మూడు వేటపోతులను తీసుకొని ఫ్రెండ్స్ని, రిలేటివ్స్ని, క్లోజెస్ట్ పీపుల్ని అండ్ మా ఊర్లో ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకొని వస్తాను తల్లి అని మొక్కున్నారంట. అందుకని జూలై ఫస్ట్ బర్త్డే అయితే జూన్ థర్టీ ఎయిత్ మేమందరం కూడా కలిసి వెళ్ళామన్నమాట. రెండు బస్సులు కూడా పెట్టాడండి. నిజంగా చెప్తున్నా, ఏ ఫంక్షన్ అయినా సరే ఎక్కడో అక్కడ లోటు ఉంటుంది. అంటే లైక్ ఫుడ్ బాగాలేదనో, లైక్ రిసీవింగ్ బాగాలేదనో, ఇంకేదో చెప్తారు. కానీ నేను కనుక చెప్తున్నాను కదా, అక్కడికి వెళ్ళాక రిసీవింగ్ కానీ, కేర్ కానీ, ఫుడ్ కానీ అసలుకి ఒకటి కాదండి. నాకు అప్పుడు బాగా నాకు అనిపించింది. బట్ ఇప్పుడు నేను ఎడిటింగ్ చేసేటప్పుడు ఆ హ్యాపీ మూమెంట్స్ చూసుకుంటుంటేనే నోట్లో మాటలు రావట్లేదు. ఇక జూన్ థర్టీ ఎయిత్ అందరం కలిసి ముందు వెళ్ళగానే చక్కగా కాఫీ ఇచ్చేసారు. ఇక ఆ తర్వాత సంతోషంగా ఉన్నాం కదా, వర్క్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా, ఇంకా హ్యాపీగా మాట్లాడుకుంటూ పూలు కట్టుకుందామని మా ముందు మల్లెపూలు పోసేశారండి. ఎందుకంటే తెల్లవారితే జాతర ఉంది, అమ్మవారికి కావాలి అండ్ వేటపోతులకి కావాలి అండ్ అక్కడ ఆడవాళ్ళందరికీ పెట్టుకోవడానికి కావాలని ముందుగానే ప్లాన్ చేసి మా అత్తయ్య గారు పూలు మొత్తం తెప్పించేశారు. ఇక అందరం కూర్చొని పూలమాలలు కట్టుకుంటూ ఒకళ్ళ విషయంలో ఒకళ్ళు చెప్పుకుంటూ కామెంట్ సెక్షన్లో నాకు వచ్చే కామెంట్స్ని కూడా చూసుకుంటూ హ్యాపీగా ఉన్నామన్నమాట. ఇక ఆ తర్వాత ఇంకా అందరం డిన్నర్ చేసేసి ఇక బస్సు రావడం కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా రాక ఇక రానే వచ్చేసిందండి ఆ బస్ కూడా. ఇక బస్కి బయలుదేరుతుంటే ఇక మా బావ పుట్టినరోజు అబ్బాయి చూసాడా, ఆ అబ్బాయి అనండి లిటిల్ సాంబశివ.
ఇదిగో వీడు స్పెషల్ స్పెషల్ గెస్ట్, వీడి బర్త్డేకి స్పెషల్ గెస్ట్.
చూసి దిష్టి పెట్టేయకండి, మా తాతయ్య గారు లాగా ఉన్నారని, మా మామయ్య కొడుకులా ఉన్నారని చాలా మంది అంటూ ఉంటారు. సో నిజంగా చాలా చాలా క్యూట్ గా ఉంటారు. ఇది మా అత్తయ్య మామయ్య వాళ్ళ ఇల్లు అనమాట. ఇక బస్ కోసం మేమందరం కూడా వెళ్తూ ఉన్నాము. మీ అందరికీ కూడా చూపిస్తాను ఇంకా ఎలా వెళ్తున్నాము ఏంటి అనేది. చాలా ఎంటర్టైన్మెంట్ గా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు, స్కిప్ కూడా చేయొద్దు. అదిగోండి బస్ అదే అనమాట. ఇంకా ముందుగా అయితే రిలేటివ్స్ ఇంట్లో వాళ్ళందరం కూడా అక్కడికి వెళ్ళి ఏర్పాట్లు చేయాలి. అక్కడికి వెళ్ళి ముందు మనం సెట్ చేసుకోవాలి, రేపు వచ్చేసరికి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు అన్నట్లుగా ప్లాన్ చేసుకొని అందరం కూడా కూడా నైట్ లెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యామన్నమాట. పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, అబ్బాయిలు కానివ్వండి, అసలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తారు. ఎవరికి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇదిగోండి వీడైతే మాత్రం భలే ఇచ్చాడు. అసలు ఒక్క రూపాయి కూడా తగ్గకుండా, ఎక్కడికి ఎవరికి ఇబ్బంది లేకుండా నాకైతే మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. లైక్ ఎలా అంటే ఫుడ్ విషయంలో, టేస్ట్ విషయంలో అదిరిపోయింది. అండ్ అక్కడ పెనుగంచిప్రోల్లో అంటే మొక్కులు తీరుతున్నాయంటే జెంట్స్ వస్తారు. జెంట్స్ కావాల్సిన ఐటమ్స్ కూడా అందిస్తూ ఎక్కడైనా గొడవలు అవుతాయేమో అని చాలా భయపడ్డాము. కానీ ఎక్కడ ఏది జరగకుండా చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా జరిగింది. ఆ మేమైతే కనుక ఆ స్నాక్స్ తింటూ ఆ నైట్ రైడ్ని అంటే లైక్ నైట్ జర్నీని కూడా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాము. చక్కటి పాటలు పెట్టారు, హ్యాపీగా అందరం కూడా ఎంజాయ్ చేస్తూ అలా చూస్తూ చూస్తుండగానే మంగళగిరి దాటేశాము. ఆ తర్వాత విజయవాడ కూడా దాటేశామండి. ఇంకా ఆ విజయవాడ దాటేంత వరకు నేను బాగానే ఉన్నాను. ఇంకా ఆ తర్వాత నిద్రపోయాను. ఎప్పుడు నిద్రపోయానో కూడా తెలీదు. ఎందుకంటే పగలంతా కూడా మన ట్రెడిషనల్ ఫుడ్స్లో ఆర్డర్స్ అనేది వచ్చినాయి కదండి. ఆర్డర్స్ కంప్లీట్ చేసుకున్నాక నేను ఈవినింగ్ అనేది ఇంటికి వెళ్ళి ఆ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా మళ్ళీ జర్నీకి స్టార్ట్ అయ్యాను. అందుకే రెస్ట్ లేకపోవడం వల్ల ఏమో తెలియదు కానీ బాడీ అనేది ఇంకా నిద్రలోకి వెళ్ళిపోయింది. ఇంక డైరెక్ట్గా పెనుగంచిప్రోలోని కళ్ళు తెరిచేశారనమాట. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మీలో ఎంతమందికి పెనుగంచిప్రోలు గోపయ్య స్వామి తిరుపతి తల్లి కథ తెలుసు చెప్పండి. నేనైతే కనుక అనుకోకుండా అమ్మవారి పిలుపు వచ్చేసేసింది, వెళ్ళిపోయాను. నాకు కూడా ఒక విషయం జరిగింది. ఆ విషయం ఏంటి, అక్కడున్న ఆ ఏమంటారు జరిగిన సంఘటనలు ఏంటో కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో ఏంటంటే మేము వెళ్ళిన రోజు అండ్ ఆ నెక్స్ట్ డే కూడా కొంత అనేది యాడ్ చేశాను. మొత్తం కూడా యాడ్ చేస్తే మీరు ఎవరు కూడా చూడరు, స్కిప్ చేసేస్తూ ఉంటారు. అందుకని ఇక పెనుగంచిప్రోల్లో వచ్చేసాను చూసారా. ఇంకా విజయవాడ వరకు మెలుకున్నాను. ఇంకా ఆ తర్వాత కళ్ళు మూసుకున్నానండి, నిద్రపోయాను. ఇక వచ్చేసేసి.
చేసినాక మేము వంట చేయాల్సిన ఫస్ట్ ప్లేస్కి వచ్చేసేసి సామాన్లన్నీ అక్కడ పెట్టేశామన్నమాట. ఇంకా ముందుగా అందరం దిగేసాము రెస్ట్ తీసుకోవడానికి. ఇంకా అక్కడే చాలా మంది కూడా పడుకున్నారు. రేపు కదా, ఇంకా టైం ఉంది కదా, టూ త్రీ అవర్స్ టైం ఉంది కదా అన్నట్లుగా చాలా మంది పడుకున్నారు. మేమైతే కనుక పడుకోకుండా అక్కడ ఇంట్లో కొన్ని పూలు కట్టేసాము, ఇక్కడ కొన్ని వచ్చినాక మాలలు కట్టేసాము. ఇంకా కొన్ని అయితే అమ్మవారి దగ్గర చల్లడానికని విడి పూలు కూడా ఉంచుకున్నామండి. సో ఇలా ముచ్చట్లతో ఆ టైం అంతా నైట్ అంతా కూడా హ్యాపీగా అనుకున్నామన్నమాట. ఇంకా ఒకళ్ళ మీద ఒకళ్ళు సెటైర్లు వేసుకుంటూ నవ్వుకుంటూ అసలు చాలా హ్యాపీగా గడిచిపోయింది. ఒక డే అనేది without any sleep, one hour sleep కూడా లేకుండా జరిగిపోవడం అనేది it's great thing కదా. ఇంకా అలా ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటే పాపం పిల్లలు ఎత్తుకొని వాళ్ళు జో కొట్టుకుంటూ ఆ సూపర్గా ఉందన్నమాట. తెల్లవారు తెలిసింది మేము ఉన్నది మామిడి తోటలోనా అని. అంటే నైట్ టైం మనకి మామిడి తోట అనేది కనపడదు కదా. నేను ఏదో ఒక ప్లేస్ తెచ్చారులే, ఒక తోటలో తెచ్చారులే అనుకున్నాను, కానీ తెల్లవారు నాకు తెలిసిందండి మామిడి తోటల్లో వర్షపు మధ్య ఆ యొక్క ఫంక్షన్ అనేది చాలా చాలా బాగుంది. అన్ని క్యాప్చర్ చేయలేకపోయాను, ఎందుకంటే నేను అక్కడ ఎంజాయ్ చేయాలి, మీతో షేర్ చేసుకోవాలి. కొన్ని కొన్ని మాత్రమే షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ నా ఫేస్ని చూసి అసలు భయపడకండి, లైటింగ్ కొంచెం తక్కువగా ఉంది, అందుకని నైట్ ఇంకా అలా కాసేపు ఒక హాఫ్ అన్ అవర్లో అలా లీన్ అయ్యామో లేదో ఇక డెకరేషన్ వాళ్ళు వచ్చేసారు. పార్టీకి సంబంధించిన బర్త్డే సెలబ్రేషన్స్కి సంబంధించిన వాళ్ళు వచ్చేసారు, డెకరేషన్ చేసుకుంటున్నారు. ఇంకా మేము ఖాళీగా ఉంటే ఎట్లా, అందుకని గోంగూర కట్టలు తెచ్చి మా ముందు పడేశారు. ఇప్పుడు దాకా పూలమాలలు అల్లేసేసి అలా రెస్ట్ తీసుకున్న టైంలో గోంగూర కట్టలను కూడా వలిచేస్తూ ఇక జోక్గా గోంగూర గోంగూర అనుకుంటూ మంచి మంచిగా మాట్లాడుకుంటూ హ్యాపీగా ఉన్నామన్నమాట. ఇక ఆ తర్వాత ఏమైంది, ఒక్కొక్కరిని ఒక్కొక్కరు కామెంట్ చేసుకుంటున్నాము, ఏంటిది గోంగూరని ఎలా ఒలవాలో, గోంగూరని ఎలా మీరు పచ్చడి చేయాలో అలా కూడా వీడియో తీసి పెట్టేసి కూడా నెక్కిరిస్తున్నారు అనమాట. వీళ్ళకి అర్థం కావట్ల YouTuber యొక్క Value అనేది తర్వాత తెలుసుకుంటారులేండి.
This is gongura. మీకు తెలుసా?
వీళ్ళు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి వీడియోస్ తీసుకునేటప్పుడు అవి మనం ఎడిటింగ్ చేసేటప్పుడు అండ్ Post చేసేటప్పుడు ఏ కంటెంట్తో మాట్లాడాలా అని తెలిసేటప్పుడు వీళ్ళు కూడా కొంచెం తెలుసుకుంటారు.
మీకు తెలుసా ఇది గోంగూర? గోంగూర. Yeah, gongura. Yeah, this is gongura. వేడి వేడి అన్నంలో అంత గోంగూర వేసుకుని
ఎందుకంటే ఏ వర్క్ అయినా సరే చూసినంత ఈజీ కాదు కదా, అట్లా అనమాట. ఇంకా అలా గోంగూర మొత్తాన్ని కూడా వలిచేసుకొని అందరం కూడా ఎవరికి తగ్గ జంటలను వాళ్ళు సెట్ చేసేసుకొని మాట్లాడుకుంటూ అలా ఒక హాఫ్ అన్ అవర్లో అన్ని కట్టల గోంగూరని వలిచేసుకొని పాటలు పాడుకుంటూ హ్యాపీగా తీసేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయామండి. ఈలోపు మాకు టీ కూడా వచ్చేసాయి. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇక్కడ మీరందరూ కూడా చేయాల్సిన పని ఏం తెలుసా, మీకు ఈ వీడియో నచ్చినప్పుడు తప్పకుండా లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం, ఇంకా బాగా నచ్చితే మీ విలువైన మాటల్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఏ ఊరు నుంచి చూస్తున్నారు కూడా అది కూడా కామెంట్ చేసేయండి. ఇంతకీ మీలో ఎంతమంది పెనుగంచిప్రోలు వెళ్ళారు, వెళ్ళినాక మీ యొక్క ఎక్స్పీరియన్స్ని కూడా చెప్పండి అబ్బా. మాకు మనకు తెలిసిన మంచి విషయాల్ని పది మంది షేర్ చేసుకుంటే వాళ్ళకి ఏమైనా హెల్ప్ అవుతుందేమో కదా అన్నట్లుగా అనమాట.
ఇక చూస్తూ చూస్తుండగానే తెల్లవారిపోయింది. ఇక వంట వాళ్ళు వచ్చేసారు, ఒక పక్కన డెకరేషన్ వాళ్ళు వచ్చేసారు, ఇంకొక పక్కన మేమందరం రెడీ అవ్వాలి, జాతరకి పొట్టేళ్ళు వచ్చేసాయి. ఇవన్నీ కూడా రెడీ రెడీగా ఉన్నాయి అనమాట. ఇంకెందుకు లేట్ అన్నట్లుగా ఇవి కూడా వచ్చేసాయండి. ఇదేనండి అమ్మవారికి ఇచ్చే ప్రసాదం అనమాట. అంటే తప్పో రైట్ నాకు తెలీదు, ఇది ఎప్పటి నుంచో పూర్వకాలం నుంచి వస్తున్న ఆచారం అనమాట. మేము కూడా చాలాసార్లు బలిచున్నాము అండ్ మా ఫ్యామిలీ మొత్తం కూడా కలిసి ఉన్నది. అప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ లేదు నేను వీడియోస్ షేర్ చేసుకోవడానికి. అందుకని ఇప్పుడు మీ అందరితో నా యొక్క గ్రేట్ ఎక్స్పీరియన్సెస్ని, నాకు జరిగిన మా ఇంట్లో జరిగిన ఒక సన్నివేశాన్ని కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇంకా అంతవరకు కూడా ఈ వీడియోని చూసి సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి. ఎవరి పనుల్లో వాళ్ళు స్టార్ట్ అయిపోయారు. వంటలు అనేది అలా ఇలా లేవండి, ఎన్ని ఐటమ్స్ అంటే మామూలుగా కాదు. నెక్స్ట్ వీడియోలో అన్ని ఐటమ్స్ ఉన్నాయి, అసలు ఎలా చేస్తున్నారు, మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము, జాతర ఎలా జరిగింది, ఇవన్నీ కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. ప్రజెంట్ అయితే మేము దేవస్థానం దగ్గరికి వెళ్ళిపోతున్నామండి. ఇంకా ఫ్రెష్ అయిపోవాలి కదా అమ్మవారి జాతరకి అనమాట. ఇప్పుడు టైం సిక్స్ ఓ క్లాక్ అయింది. ఇప్పుడు స్టార్ట్ చేస్తే గానీ ట్వెల్వ్ ఓ క్లాక్లో మొత్తం వంటలు అన్నీ అయిపోవాలి. ఇంకా ఎవరైతే ఈ ట్రిప్కి వచ్చారో వాళ్ళు కూడా ఒక లైక్ వేసేసుకోండి. మరి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే ఈ ఎంత మంచి ఎంటర్టైన్మెంట్ వీడియోని మిస్ అవుతారు కదా అన్నట్లుగా. ఇదిగోండి పెనుగంచిప్రోలు అమ్మవారి యొక్క గోపి సంతృప్తమ్మ తల్లి యొక్క టెంపుల్ అనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఇంతవరకు చూసినందుకు thank you. Have a nice day. Bye అండి.